పురుషుడి నుంచి మహిళగా మారిన ఓ ట్రాన్స్ ఉమన్కు సంతానోత్పత్తి సామర్థ్యం లేదనే కారణంతో మహిళగా పరిగణించడానికి వీల్లేదన్న వాదనను హైకోర్టు తిరస్కరించింది. ఇలాంటి వాదన చట్టపరంగా ఆమోదయోగ్యం కాదని తేల్చి చెప్పింది. స్త్రీత్వాన్ని సంతానోత్పత్తికి పరిమితం చేసే సంకుచిత భావన రాజ్యాంగ స్ఫూర్తిని తక్కువ చేసి చూడటమేనని స్పష్టం చేసింది. పిల్లల్ని కనే సామర్థ్యం లేదనే కారణంతో ట్రాన్స్ ఉమెన్కు స్త్రీ హోదా నిరాకరించడం, 498A కింద కేసు పెట్టే హక్కు లేదనడం ఆమె పట్ల వివక్ష చూపడమేనని హైకోర్టు పేర్కొంది. ఒంగోలుకు చెందిన ట్రాన్స్ ఉమెన్ షబానా, చెన్నైకి చెందిన విశ్వనాథన్ కృష్ణమూర్తి వివాహం చేసుకున్నారు. కొన్ని రోజులు ఒంగోలులో నివాసమున్నారు. తర్వాత కృష్ణమూర్తి చెన్నై వెళ్లి తిరిగి రాలేదు. తర్వాత తన భర్త, అత్తమామలు చంపేస్తామని బెదిరించారని ఒంగోలు మహిళా పోలీస్ స్టేషన్లో షబానా ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేసి కోర్టులో అభియోగ పత్రం దాఖలు చేశారు. తమపై నమోదు చేసిన కేసు దాని ఆధారంగా విచారణను కొట్టేయాలని కృష్ణమూర్తి, అతని తల్లిదండ్రులు హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ట్రాన్స్జెండర్కు సంతానోత్పత్తి సామర్థ్యం ఉండదని, మహిళగా పరిగణించడానికి వీల్లేదని వారి న్యాయవాది వాదించారు. షబానాకు భర్త, అత్తమామలపై 498A కింద కేసు పెట్టే అర్హత లేదన్నారు. ఈ వాదనను తోసిపుచ్చిన న్యాయమూర్తి ట్రాన్స్ ఉమెన్కు 498A కింద కేసు పెట్టే హక్కు ఉంటుందని స్పష్టం చేశారు.